హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ క్లయింట్కి షోల్డర్ చాలా చిన్నదిగా ఉండాలి, నెక్స్ బ్రాడ్గా ఉండాలి. నెక్స్ ఇంత బ్రాడ్ వచ్చినా ఎక్కడ లూజ్ రాకూడదు, షోల్డర్ డ్రాప్ అవ్వకూడదు. థ్రెడ్స్ కూడా వద్దన్నారు. థ్రెడ్స్ ఇవ్వకుండా ఇంత బ్రాడ్ నెక్స్ ఇచ్చినప్పుడు మనం బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి? మామూలుగా క్రాస్ కట్ బ్లౌజ్కి మూడు డాట్సే ఇస్తాం, కానీ నాలుగో డాట్ ఎప్పుడు ఇస్తాము, ఎందుకు ఇవ్వాలి అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక లుక్ ఎలా వచ్చిందో ఫస్ట్ స్టార్టింగ్లోనే క్లిప్ అయితే యాడ్ చేశాను కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా కట్ చేయడం కోసం ఒకటిన్నర మీటర్ లైనింగ్ అయితే ఇచ్చారు. ఎల్బో హ్యాండ్ లెంత్ పదకొండు ఇంచెస్ ఉంది, అందువల్ల హ్యాండ్స్కి జాయింట్స్ రాకుండా బ్లౌజ్ని స్టిచ్ చేయమన్నారు. అందువల్ల ఒకటిన్నర మీటర్ లైనింగ్ని నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు వచ్చేలా ప్లేస్ చేశాను. మనం బ్యాక్ పార్ట్ని ఫస్ట్ కట్ చేస్తాం కదా, అందువల్ల మనకి ఇచ్చిన బ్లౌజ్ వచ్చేసి స్మూత్ సిల్క్ liningblouse అనమాట. ఇంత సాఫ్ట్గా ఉన్నప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా చెప్తాను. మన మెథడ్లో ఫస్ట్ చెస్ట్ లూజ్ని మెజర్ చేయడం కోసం ఇలా చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి చెక్ చేసుకుంటే ఇక్కడ చెస్ట్ లూజ్ నలభై ఇంచెస్, అంటే నాలుగో భాగం పది ఇంచెస్ అనమాట. నెక్స్ట్ బ్లౌజ్ పొడవు పదిహేను ఇంచెస్. షోల్డర్ దగ్గర నుంచి క్రింది వైపున డాట్ ఉంటుంది కదా బ్యాక్ సైడ్, ఆ డాట్ వరకు చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేయడం కోసం షోల్డర్ దగ్గర నుంచి మనకి సైడ్ జాయింట్ వైపు స్ట్రైట్గా స్టిచ్ ఉంటుంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్ ఉంది ఆర్మ్ హోల్ లూజ్ అయితే. నెక్స్ట్ నడుము లూజ్ని చెక్ చేసుకుందాం. నడుము లూజ్ని చెక్ చేసేటప్పుడు హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి టేప్ని ఇలా ప్లేస్ చేసుకుంటూ కాజా బెల్ట్ని వదిలేసి నడుము లూజ్ని అయితే చెక్ చేసుకోవాలి. కాజా బెల్ట్ని ఎందుకు వదిలేస్తామంటే కాజా బెల్ట్ పైన హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి. ఇక్కడ నడుము లూజ్ ముప్పై మూడు ఇంచెస్, నాలుగో భాగం ఎనిమిది పావు ఇంచెస్. ఇలా టేప్నైనా ఫోల్డ్ చేసుకోండి లేదా క్యాల్కులేట్ అయినా చేసుకోండి. నాకైతే ఎనిమిది పావు ఇంచెస్ వచ్చిందనమాట నడుము లూజ్ అయితే. ఇలా ఆది బ్లౌజ్ నుంచి బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు ఈ నాలుగు మెజర్మెంట్స్ తెలిస్తే చాలు, మనం పర్ఫెక్ట్గా బ్లౌజ్ని కట్ చేసుకోవచ్చు. ఇంకా మనకి ఆది బ్లౌజే అవసరం లేదు. ఈ క్లయింట్కి నాలుగో డాట్ కంపల్సరీగా ఇస్తాం ఫ్రంట్ పార్ట్లో. ఎందుకు ఇస్తాము అనేది ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు చెప్తాను. అలాగే ఈ క్లయింట్కి షోల్డర్ చాలా సన్నగా ఉండాలి, నెక్ బాగా బ్రాడ్ రావాలి, డీప్తో పాటు బ్రాడ్ ఉండాలి, కానీ థ్రెడ్స్ ఇవ్వకూడదు. థ్రెడ్స్ ఇవ్వకపోయినా షోల్డర్ అస్సలు జారకూడదు, ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి. కాబట్టి కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో చూద్దామా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే లైనింగ్ని ష్రింక్ చేసినప్పుడు ఈ క్రింది వైపున క్లాత్ అనేది కొంచెం ఇలా హెచ్చు తగ్గులు వస్తుంది. ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు పదిహేను ఇంచెస్ కదా, ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పదహారు ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. మీరు ఖర్చు ఇంత ఎక్కువ వద్దు అని అంటే ముప్పావు ఇంచ్ అయినా ఖర్చు ఇవ్వండి, మీ ఇష్టం అనమాట. ఇక్కడ ఎంత ఖర్చు అయితే ఇస్తారో అదే ఖర్చు స్టిచ్చింగ్లో తీసుకోవాలి. సేమ్ మెజర్మెంట్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా నీట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ పది ఇంచెస్ కదా, బ్లౌజ్ మనకి నాలుగు భాగాలుగా ఉంటుంది. బ్యాక్ పార్ట్ రెండు పార్ట్స్ ఉంటుంది, ఫ్రంట్ పార్ట్లో రెండు పార్ట్స్ కాబట్టి టోటల్గా నాలుగు పార్ట్స్ అన్నమాట. అందువల్ల ఇక్కడ పది ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ నడుం లూజ్ ఎనిమిది పావు ఇంచెస్ కదా, ఇక్కడ డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని అయితే మార్క్ చేస్తాను. ఈ సైజ్ బ్లౌజ్కి మామూలుగా ఆరు ఇంచెస్ వరకు ఫుల్ షోల్డర్ అయితే తీసుకోవచ్చు, కానీ ఈ క్లయింట్కి షోల్డర్ అనేది ఎక్కువ బ్రాడ్ ఉండదన్నమాట. ఇలా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా మనం ఫుల్ షోల్డర్ని అడ్జస్ట్ చేయాలి. కాబట్టి నేను ఐదున్నర ఇంచెస్కి ఫుల్ షోల్డర్ని మార్క్ చేసుకొని లోపలి వైపుకి ఖర్చు కోసం ఇలా ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేశాను. ఈ క్లయింట్కి షోల్డర్ రెండు ఇంచెస్కి ఆల్రెడీ మనకి ఇచ్చిన మెజర్మెంట్లో ఉంది, రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ మెడ పీస్ కోసం ఒక పావు ఇంచుకి అయితే మార్క్ చేశాను. మామూలుగా సేమ్ బ్లౌజ్ని షోల్డర్ ఒక ఇంచుకి ఎలా కట్ చేసుకోవాలని కూడా ఒక సిస్టర్ అడుగుతున్నారు. సేమ్ ఇంతే, ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడ మీరు షోల్డర్ స్ట్రిప్ ఒక ఇంచుకి మార్క్ చేసుకోండి. నెక్స్ట్ అయితే బ్రాడ్ వస్తాయి. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ ఎంతైతే ఉందో మార్క్ చేసుకొని పై వైపుకి ఖర్చు కోసం ఒక పావు ఇంచుకి మార్క్ చేసుకోండి. ఇక్కడ చెస్ట్ లూజ్ని బట్టి మనం ఫుల్ షోల్డర్ తీసుకుంటాము. ఒకవేళ చెస్ట్ లూజ్ స్మాల్ సైజ్ అనుకోండి, ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్కి తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నెక్ వెడల్పు మూడు ఇంచెస్ ఉంది కదా, క్రింది వైపును కూడా మూడు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా బాక్స్ షేప్లో లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ క్లయింట్ వచ్చేసి రౌండ్లోనే యూ షేప్లో బ్రాడ్గా రౌండ్ you కావాలన్నారు. అందువల్ల రౌండ్ షేప్లోనే ఇలా బ్రాడ్ you వచ్చేలా నేను మార్కింగ్ అయితే ఇస్తున్నాను. ఆల్రెడీ నెక్ బ్రాడ్ ఉంది, అయినా కూడా క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇచ్చాను. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా నెక్ బ్రాడ్ అనేది ఇవ్వాలి. ఇటువైపు ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్, చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచెస్కి మార్క్ చేశాను. ఎందుకంటే మనకి ఆర్మ్ హోల్ తొమ్మిది ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి కాబట్టి ఆర్మ్ హోల్ డౌన్ ఆరు ఇంచెస్కి మార్క్ చేశాను. చూద్దాము సరిపోతుంది అనుకుంటున్నాను. ఒకవేళ సరిపోలేదు అంటే ఈ చంక డౌన్ కరెక్ట్గా మ్యాచ్ కాలేదు అంటే ఈ చంక డౌన్ని మనం పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. కార్నర్లో ఖచ్చితంగా ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి.
ఈ మార్కింగ్స్ అన్నీ టచ్ చేయాలా ఇలా కర్వ్డ్ స్కేల్ అయినా ప్లేస్ చేసుకోండి, లేదా ఫ్రీ హ్యాండ్తో అయినా నేను ఆల్రెడీ మార్కింగ్స్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్స్ కలిసేలా ఇలా కర్వ్ షేప్లో డ్రా చేసుకుంటే సరిపోతుంది. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి. మనకి ఆర్మ్ హోల్ లూజ్ తొమ్మిది ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందో. ఇలా మ్యాచ్ అయింది అంటే మనకి చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. మీరు బ్రాడ్ నెక్ ఇంత ఇచ్చారు కదా, డీప్ కూడా ఎక్కువ ఇచ్చారు. ఇలా ఇచ్చినప్పుడు షోల్డర్ జారిపోతుందేమో, చంక దగ్గర రింకిల్స్ వస్తాయి అనుకుంటారు. ఈ మెథడ్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా బ్లౌజ్ అయితే కుదురుతుంది. అలాగే క్రింది వైపున డాట్ని మార్క్ చేసేటప్పుడు టేప్ని కరెక్ట్గా మధ్యలోకి మార్క్ చేసుకొని, అంటే ఇక్కడ ఫోల్డ్ చేసుకొని, ఇక్కడ డాట్ హైట్ వచ్చేసి బ్యాక్ నెక్ కంటే ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్ క్రిందికి డాట్ హైట్ని మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్కి కట్ చేయడం వలన మనకి బ్లౌజ్ స్టిచ్ చేశాక నడుం దగ్గర క్రిందికి దిగినట్టుగా లేకుండా చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకుందాము. ఈ డౌట్ కూడా ఒక సిస్టర్ అడిగారు, బ్యాక్ సైడ్ రౌండ్ షేప్ కాకుండా యూ షేప్లో రౌండ్ కావాలి అని. ఇలా నెక్ వెడల్పు అనేది ఎక్కువ తీసుకొని ఇలా రౌండ్ షేప్ ఇస్తే యూ షేప్లో రౌండ్ నెక్ అయితే వస్తుంది. నెక్ ఎంత బ్రాడ్ తీసుకుంటామో రౌండ్ షేప్ కాకుండా యూ షేప్లో నెక్ అయితే వస్తుంది. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేద్దాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాక సెకండ్ సైడ్ హ్యాండ్స్ని కట్ చేద్దాము. ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ పొడవు అనేది ఎక్కువ ఉంది, అందువల్ల లైనింగ్ ఒక మీటర్ అయితే సరిపోదు. అందువల్ల నేను ఒకటిన్నర లేదా ఒకటి పావు మీటర్ అడిగాను, కానీ క్లయింట్ అయితే ఒకటిన్నర మీటర్ ఇచ్చారు. అయినా కూడా హ్యాండ్స్కి జాయింట్ వస్తుంది చూసారా. ఇలా ఒక సైడ్ మాత్రమే జాయింట్ వచ్చేలా క్లాత్ని నాలుగు ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసి క్రింది వైపున క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, అంటే కొంచెం క్లాత్ అనేది హెచ్చు తగ్గులు ఉంది కదా, ఈ క్లాత్ని నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి పదకొండు ఇంచెస్, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు పావు ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువే లూజ్ ఇవ్వమన్నారు, అందువల్ల ఇలా మార్క్ చేస్తున్నాను. ఆది బ్లౌజ్ నుంచి హ్యాండ్ పొడవుని హ్యాండ్ లూజ్ని ఎలా తీసుకోవాలో కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ హ్యాండ్ పొడవు పదకొండు ఇంచెస్, హ్యాండ్ లూజ్ అయితే ఆరు పావు ఇంచెస్ ఉంది, కానీ క్లయింట్ కొంచెం లూజ్ ఇవ్వమన్నారు, అందువల్ల ఆరు పావు ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువే లూజ్ అయితే ఇస్తున్నాను. అలాగే ఇక్కడ హ్యాండ్స్కి పైపింగ్ని స్టిచ్ వేస్తాను కాబట్టి క్రింది వైపున ఒక హాఫ్ ఇంచి ఖర్చుని తీసుకొని హ్యాండ్ పొడవు పదకొండు ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పదకొండు ఇంచెస్కి ఖర్చుతో సహా పన్నెండు ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటున్నాను.
సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ రెండు లైన్స్ని ఇలా కలుపుకోవాలి. ఈ సైజ్ బ్లౌజ్కి హ్యాండ్ డౌన్ నాలుగు ఇంచెస్ తీసుకోవాలి. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు పావు ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువే ఇచ్చాను. ఖర్చు కోసం ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. షోల్డర్ దగ్గర రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని చంక డౌన్ నాలుగు ఇంచెస్కి మార్క్ చేశాను ఈ సైజ్ బ్లౌజ్కి. ఓకేనా? అలాగే ఈ క్లయింట్కి ఆర్మ్ హోల్ లూజ్ ఎక్కువ, చంక దగ్గర రింకిల్స్ రాకుండా పర్ఫెక్ట్గా హ్యాండ్ ఫిట్టింగ్ రావాలి అంటే ఈ సైజ్ బ్లౌజ్కి, అలాగే ఈ క్లయింట్కి ఎస్పెషల్లీ హ్యాండ్ డౌన్ ఖచ్చితంగా నాలుగు ఇంచెస్కి అయితే మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ లూజ్ తొమ్మిది ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఎనిమిది ముప్పావు ఇంచెస్కి మార్క్ చేశాను. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. హ్యాండ్ కర్వ్ని ఇలా డైరెక్ట్గా మీరు డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ అయినా ప్లేస్ చేసుకొని ఈజీగా ఈ విధంగా హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవచ్చు. చూసారా, కర్వ్ షేప్ అనేది ఇలా రావాలి. నెక్స్ట్ లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి రెండు ఫిట్టింగ్ పాయింట్స్ని ఇలా నీట్గా కలుపుకోవాలి. అలాగే ఖర్చు కోసం ఇక్కడ ఎక్స్ట్రాగా రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ మార్కింగ్ని కూడా ఇలా కొంచెం కర్వ్ షేప్లో కలుపుకోవాలి. ఎప్పుడైతే మనం హ్యాండ్ కర్వ్ని ఇంత పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసి కట్ చేస్తామో చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు, ఫిట్టింగ్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా కట్ చేసేసి టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ని ఇలా కర్వ్ షేప్లో కట్ చేసాం కదా, నెక్స్ట్ లోతు కూడా చాలా ఇంపార్టెంట్. టక్స్ పాయింట్ నుంచి ఒక ఇంచు క్రిందికి, క్రింది వైపున టక్స్ పాయింట్ నుంచి పై వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ముప్పావు ఇంచు వరకు లోతునైతే కట్ చేయాలి ఈ క్లయింట్కి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉన్నప్పుడు ఖచ్చితంగా లోతు అనేది ఎక్కువ తీసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ అలాగే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ అనమాట. అలాంటప్పుడు లోతు అనేది ముప్పావు ఇంచుకి ఇలా షేప్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా టక్స్ ఇచ్చామంటే మనం ఫ్రంట్ పార్ట్లో లోతుని కట్ చేసాము అని తెలుస్తుంది అనమాట. హ్యాండ్కి లోతుని కట్ చేసినప్పుడు ఇలా షేప్ అనేది రావాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ఎప్పుడు మనం త్రీ డాట్స్ తీసుకుంటాం కదా, ఫోర్త్ డాట్ ఎప్పుడు తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలి అనేది కూడా చూద్దాం. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకొని బ్యాక్ పార్ట్ చుట్టూ అన్ని మార్కింగ్స్ని నోట్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఇలా క్రాస్ అయితే ఉండాలి. ఫ్రంట్ పార్ట్లో హెవీ బస్ట్ ఉన్నప్పుడు క్రాస్ ఎక్కువ ఉండేలా ఇలా మనం బ్యాక్ పార్ట్ని నీట్గా డ్రా చేసుకోవాలి, ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేస్తున్నాం కాబట్టి. ఇక్కడ కూడా లోతు ముప్పావు ఇంచుకి మార్క్ చేస్తున్నాను ఈ సైజ్ బ్లౌజ్కి. కరెక్ట్గా మధ్యలో ముప్పావు ఇంచుకి ఇలా లోతు వచ్చేలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. లోతు చూసారా, ఇలా ఎక్కువ కట్ చేయాలి, అప్పుడే చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. నెక్స్ట్ క్రింది వైపున ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేయడం వలన మనకి ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది, ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కడికి వస్తుందో తెలుస్తుంది.
నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్స్ అన్నిటినీ నీట్గా కలుపుకోవాలి. ఈ క్లయింట్కి బస్ట్ హెవీగా ఉండడం వలన ఆల్మోస్ట్ బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ వచ్చేస్తుంది. ఇలాంటప్పుడు మనం షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో చూద్దాం. నెక్స్ట్ పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుకి మార్క్ చేసుకొని ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేద్దాం. ఆది బ్లౌజ్ నుంచి ఫ్రంట్ నెక్ డీప్ని ఎలా తీసుకోవాలో కూడా చూద్దాము. షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ హుక్స్ దగ్గర చిన్న మార్కింగ్ ఇవ్వండి. మార్కింగ్ ఇచ్చినప్పుడు మనకి ఫ్రంట్ నెక్ డీప్ ఎక్కడికి ఉందని తెలుస్తుంది. చూసారా, కరెక్ట్గా ఏడు ఇంచెస్ దగ్గర మార్కింగ్ ఉంది. చూసారా, అంటే ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఏడు ఇంచెస్ అన్నమాట. ఓకేనా, ఇలా ఫ్రంట్ నెక్ డీప్ని అయితే మార్క్ చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా ఏడు ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇలా పావు ఇంచుకి మార్క్ చేయడం వలన మనకి మెడ పీస్ని స్టిచ్ చేశాక ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి కరెక్ట్గా ఏడు ఇంచెస్కి రెడీ అవుతుంది. ఈ క్లయింట్కి బ్రాడ్ చాలా ఇష్టం. కొంచెం బ్రాడ్ తగ్గినా ఒప్పుకోరు, ఒక పాయింట్ బ్రాడ్ ఉన్నా ఓకే, తగ్గితే మాత్రం అస్సలు ఒప్పుకోరు. అందువల్ల ఫ్రంట్ నెక్ కూడా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువే ఇలా బయట వైపుకి, అంటే ఆర్మ్ హోల్ లూజ్ సైడ్కి, అంటే ఆర్మ్ హోల్ కర్వ్ ఉంది కదా అటువైపుకి హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువే బ్రాడ్ అయితే ఇచ్చాను. ఇక్కడ నెక్ డీప్ ఏడు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి ఒకటిన్నర లేదా ఒకటి పావు ఇంచెస్ పై వైపుకి ఇలా స్టార్ నెక్ షేప్ వచ్చేలా మార్క్ చేశాను. ఖచ్చితంగా నెక్ డీప్ కంటే పై వైపుకి ఒకటిన్నర లేదా ఒకటి పావు ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వల్ల మనకి ఈ స్టార్ నెక్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఈ క్లయింట్కి బస్ట్ హెవీగా ఉండడం వలన నాలుగో డాట్ అయితే ఇస్తున్నాను. ఇలా నాలుగో డాట్ ఇస్తేనే ఫ్రంట్ పార్ట్ నీట్గా ఉంటుంది, లేకపోతే షేప్ బెల్ట్ చెస్ట్ మీదకి వెళ్ళే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇలా బస్ట్ హెవీగా ఉన్నప్పుడు షోల్డర్ దగ్గర పై వైపున ఖర్చును వదిలేసి ఫ్రంట్ పార్ట్ పొడవుని ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, దగ్గరికి చూపిస్తున్నాను. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఫ్రంట్ పార్ట్ పొడవు చూసారా, కరెక్ట్గా పదిహేను ఇంచెస్ ఉంది. మనకి బ్యాక్ పార్ట్ పొడవు పదిహేను ఇంచెసే, ఫ్రంట్ పార్ట్ పొడవు కూడా పదిహేను ఇంచెసే ఉంది. చూసారా, ఇలా ఈక్వల్గా ఉన్నప్పుడు మరి షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలి అనే డౌట్ను కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను ఫ్రెండ్స్. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి కరెక్ట్గా పదిహేను ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. చూసారా, ఇలా నీట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు పదిహేను ఇంచెస్ ఉంది. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, కరెక్ట్గా హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవు అంటే షేప్ బెల్ట్ని స్టిచ్ వేసి ఉంటాం కదా, అక్కడికి ఎంత గ్యాప్ అయితే ఉందో చూసుకొని మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ని స్టిచ్ వేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్కి అయితే మార్క్ చేశాను. నా వైపు నుంచి నాలుగు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకొని ఇక్కడ ఫస్ట్ డాట్ వెడల్పు ఒకటిన్నర ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. బస్ట్ హెవీగా ఉన్నప్పుడు వెడల్పు అనేది ఎక్కువ ఇవ్వాలన్నమాట, అప్పుడే కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అయితే కుదురుతుంది. ఖచ్చితంగా ఇలా బస్ట్ హెవీగా ఉన్నప్పుడు నాలుగో డాట్ కోసం క్రింది వైపున ముప్పావు ఇంచు వరకు ఇవ్వాలి, అదే సైడ్ జాయింట్ వైపు ఇవ్వకూడదు. ఇలా క్రింది వైపున ఇవ్వడం వలన ఫ్రంట్ పార్ట్లోకి ఈ క్లాత్ అనేది వెళ్తుంది అనమాట. ఇలా క్రింది వైపున కాకుండా సైడ్ జాయింట్ వైపు ఇచ్చారనుకోండి, అది ఖర్చులోకే వెళ్తుంది కానీ ఫ్రంట్ పార్ట్లోకి వెళ్ళదు. ఇక్కడ మనకి నడుం లూజ్ ఎనిమిది ఎనిమిది పావు ఇంచెస్ కదా, ఇక్కడ సైడ్ జాయింట్ వైపు ఖర్చు కరెక్ట్గా రెండు ఇంచెస్ ఉండేలా మార్క్ చేసుకోవాలి. అంటే మీరు నడుం లూజ్ని మార్క్ చేసేటప్పుడు మధ్యలో డాట్ కోసం నేను మార్కింగ్స్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్స్ని వదిలేసి ఇలా నడుం లూజ్ తర్వాత రెండు ఇంచెస్ ఖర్చు ఉండేలా మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ మూడు ప్లేసెస్లో ఎంత గ్యాప్ ఉందో చూసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ నుంచి మనకి షేప్ బెల్ట్ పొడవు ఎంత ఉందో కూడా ఇలా చెక్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ నుంచి ఇక్కడ నడుం లూజ్ దగ్గర మార్కింగ్ ఇచ్చాను చూసారా, అక్కడ వరకు చెక్ చేసుకుంటే మనకి షేప్ బెల్ట్ పొడవు ఎక్కడికి ఉంది అనేది తెలుస్తుంది. ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా నెక్స్ బ్రాడ్ ఇష్టపడే వాళ్ళకి ఈ విధంగా మీరు బ్లౌజ్ని కట్ చేశారు అంటే ఒక్క ముడత కూడా రాకుండా భుజాలు జారకుండా బ్లౌజ్ అయితే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది ఫ్రెండ్స్. మార్కింగ్ చేసుకున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలి. మీరు కట్ చేసేటప్పుడు కూడా మనం ఎలా అయితే మార్కింగ్స్ ఇచ్చామో అదే మార్కింగ్స్ పైన కట్ చేసుకోవాలి. కొంచెం కూడా అటు ఇటు వెళ్ళకూడదు, లేకపోతే ఎక్కువ తక్కువలు వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ డాట్స్ని ఎలా మార్కింగ్ చేయాలో కూడా చూద్దాము. బస్ట్ హెవీగా ఉన్నప్పుడు ఫస్ట్ డాట్ హైట్ కూడా ఎక్కువ తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వలన చెస్ట్ అనేది క్రిందికి జారినట్టుగా లేకుండా లిఫ్టింగ్ అనేది బాగుంటుందన్నమాట. ఇలా ఎప్పుడైతే లిఫ్ట్ చేస్తామో బస్ట్ కరెక్ట్గా నిలబడి ఉంటుందన్నమాట. ఇక్కడ మూడు ఇంచెస్ అయితే ఫస్ట్ డాట్ హైట్ తీసుకున్నాను, వెడల్పు ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ కొంచెం రౌండ్ కావాలంటే ఇలా కొంచెం కర్వ్ షేప్లో స్టిచ్ వేసుకోండి. కూసిగా కావాలంటే క్రాస్గా లైన్ లాగా స్టిచ్ వేసుకోండి. రెండవ డాట్ కోసం మధ్యలోకి క్లాత్ని ఫోల్డ్ చేసి రెండున్నర ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని క్రాస్గా పావు ఇంచి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. మూడో డాట్ని నాలుగు పావు ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. నాలుగో డాట్ని ఈ మూడు డాట్స్కి ఇలా కరెక్ట్గా మిడిల్లోకి రావాలి, కొంచెం క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. ఆరున్నర లేదా ఆరు ముప్పావు ఇంచెస్ దగ్గరికి నాలుగో డాట్ని అయితే ఇలా మార్క్ చేసుకున్నాను. ఈ విధంగా మీరు ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకొని స్టిచ్ వేసుకున్నారు అంటే చాలా నీట్గా ఫ్రంట్ పార్ట్ అయితే కుదురుతుంది. బస్ట్ హెవీగా ఉన్నప్పుడు మూడు డాట్స్తో కాకుండా ఇలా నాలుగు డాట్స్తో బ్లౌజ్ని డిజైన్ చేస్తే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ షేప్ బెల్ట్ పొడవు పదకొండు ఇంచెస్కి మార్క్ చేసుకొని మధ్యలో ఐదున్నర ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అయితే తీసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో నాకైతే మూడు ఇంచెస్ గ్యాప్ ఉంది. ఒక ఇంచు ఖర్చు తీసుకుంటున్నాను. పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్, నాలుగు ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. మధ్యలో ఒక ఇంచ్ ఉంది, ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా అంటే రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. చివరిలో రెండు ఇంచెస్ ఉంది, మూడు ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. అంటే ఖర్చు కోసం పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున ఇలా కరువు షేప్లో ఈ విధంగా షేప్ బెల్ట్ని అయితే కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ మరి ఈ ఫ్రంట్ సైడ్ పొట్ట మీదకి వెళ్ళిపోతుంది అంటే ఈ క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి ఇలా కొంచెం కరువు షేప్లో కట్ చేసేయండి. ఇలా కట్ చేయడం వలన షేప్ బెల్ట్ పొట్ట మీదికి లేకుండా కరెక్ట్గా చెస్ట్ క్రింద ఫిట్టింగ్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మార్కింగ్ చేసుకున్న విధంగా షేప్ బెల్ట్ని అయితే కట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ టక్స్ ఇచ్చారనుకోండి, కరెక్ట్గా ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు అనేది మనకి నీట్గా అర్థమవుతుంది అనమాట స్టిచ్ చేసేటప్పుడు. ఇలా బస్ట్ హెవీగా ఉన్నప్పుడు షేప్ బెల్ట్ ఆటోమేటిక్గా చిన్నదిగా వస్తుందన్నమాట. ఇలా చిన్నదిగా వస్తుంది కదా, అలాంటప్పుడు ఖచ్చితంగా ఇలా బస్ట్ హెవీగా ఉన్నప్పుడు వీలైనంత స్టిఫ్గా షేప్ బెల్ట్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. అలా స్టిచ్ వేయడం వలన చెస్ట్ క్రిందికి జారకుండా షేప్ బెల్ట్ టైట్గా పట్టి ఉంచుతుందన్నమాట చెస్ట్ని. నెక్స్ట్ లైనింగ్ క్లాత్ మీద ఇలా ఫస్ట్ హ్యాండ్స్ని ప్లేస్ చేసుకున్నారు. హ్యాండ్ లెంత్ ఎక్కువ ఉంది కాబట్టి ఖచ్చితంగా జాయింట్స్ అయితే వస్తాయి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మాత్రం వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్కి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ప్లేస్ చేసుకొని ఇలా షేప్ బెల్ట్ని కూడా కట్ చేస్తున్నాను. మీరు ఇలా స్మూత్గా జారిపోయే క్లాత్ని కట్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా కట్ చేయండి, ఎందుకంటే మనకి క్లాత్ అనేది అటు ఇటు కదలకుండా, అలాగే ఖర్చు చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోండి. ఇలా back part, front part, shape belt, హ్యాండ్స్ని cut చేశాను కదా ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే పోస్ట్ చేయట్లేదు. ఈ బ్లౌజ్ అండ్ శారీకి మ్యాచ్ అయ్యేలా ఎల్లో కలర్తో ఈ బ్లౌజ్కి అయితే పైపింగ్ని స్టిచ్ వేశాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఎలా వచ్చిందో కూడా వీడియో స్టార్టింగ్లో క్లిప్ అయితే యాడ్ చేశాను కదా ఫ్రెండ్స్.
మీరు స్టిచ్చింగ్ ఎవరు ఇంట్రెస్ట్గా చూడట్లేదు కదా ఫ్రెండ్స్, అందువల్ల వీడియో అయితే పోస్ట్ చేయట్లేదు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for your support. Thanks for watching.